O ten టీవీకి స్వాగతం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ పోలీస్ అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించు బ్యాడ్మింటన్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని ప్రారంభించిన నగర police కమిషనర్ శ్రీ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్. ఈ మధ్య కాలంలో అత్యధికంగా జరుగుతున్న సైబర్ నేరాలను ప్రజలకు అవగాహన ద్వారానే ఈ సైబర్ నేరాల బారిన పడకుండా జాగ్రత్త పడతారని నగర police కమిషనర్ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ వినూత్నంగా నగరంలో సైబర్ సేఫ్టీపై పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో నగర పోలీస్ కమిషనర్ ఆలోచనను పుణికిపుచ్చుకున్న పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన పోలీసు అధికారులు అందరూ కలిసి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు ఈరోజు సూర్యాపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈరోజు సూర్యారావుపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని దండమూడి రాజగోపాలరావు ఇండోర్ స్టేడియం నందు ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు చెందిన క్రీడాకారులతో బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర పోలీస్ కమిషనర్ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ పాల్గొని బ్యాడ్మింటన్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో సరదాగా కాసేపు బ్యాడ్మింటన్ ఆడారు. ఈ టోర్నమెంట్కు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలకు చెందిన ఎనభై నాలుగు జంటలు వివిధ విభాగాల్లో పాల్గొంటున్నారు. ఈ పోటీల్లో పాల్గొని గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా పదకొండు వేల నూట పదకొండు, రెండవ బహుమతిగా ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయలు, మూడవ బహుమతిగా నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు, నాలుగో బహుమతిగా రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు అందించడం జరుగుతుందన్నారు. అనంతరం నగర police కమిషనర్ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన పోలీస్ అధికారులు చాలా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారన్నారు. ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా వీరికి ట్రైనింగ్ ఇచ్చిన అధికారి జయంతి రావు మరణించిన సమయంలో వారి కుటుంబానికి అండగా ఉంటూ వారిని స్మరించుకుంటూ అనాథ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అదేవిధంగా ముప్పై నాలుగు సంవత్సరాల సర్వీసులో ఆరోగ్యపరంగా పోలీస్ సిబ్బంది పడుతున్న బాధలను గమనించి పోలీస్ కుటుంబాలకు ఆరోగ్యపరంగా ఏదైనా చేయాలని ఉద్దేశంతో నగరంలోని వివిధ హాస్పిటల్స్ వారితో మాట్లాడి పోలీస్ సిబ్బందికి హెల్త్ కార్డులు ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్ వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు ఏడీసీపీ ప్రసన్న కుమార్, పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ పోలీసు అధికారులు పివి మారుతీరావు, దామోదర్ రావు, రవికాంత్, సుభాకర్, సత్యానందం, వంశీధర్ గౌడ్, ధర్మేంద్ర, రాజీవ్ కుమార్, పి భాస్కర్ రావు, రఘురామ్ మోహన్, విజయభాస్కర్ వర్మ, కిషోర్ ప్రసాదరావు, ఆర్ఐలు శ్రీనివాసరావు, రాజశేఖర్, రవితేజ క్రీడాకారులు పాల్గొన్నారు.